బీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి అయితే సాధారణంగా ఆలయానికి వెళ్తున్నాము అనగానే కొన్ని కొన్ని జాగ్రత్తలు ఇలా ఉండాలి ఇలా వెళ్ళాలి ఆలయానికి అని పాటిస్తుంటాం తప్ప ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఏది తోస్తే అది చేసేస్తూ ఉంటాం చాలా వరకు నిజంగా తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తుంటాం మీరు గత కొన్ని సంవత్సరాలుగా అర్చకత్వం వహిస్తూ ఆలయంలోనే ఉంటున్నారు కాబట్టి ఇలాంటి పొరపాట్లన్నీ మీ కంట్లో ఖచ్చితంగా పడే ఉంటాయి మీకు అనుభవం ఉండే ఉంటుంది ఎవరికైనా చెప్పడం జరిగిందా ఇలా చేయకూడదు అని నిజంగా మీ మనసులో ఇవి చేస్తున్నారే అరే ఇది తప్పు కదా చెప్తే బాగుండు అనిపి చెప్పకూడని విషయాలు చెప్పక ఉండిపోయిన విషయాలు పొరపాట్లకు సంబంధించి చాలా ఉన్నాయమ్మా అంటే చెప్పి చెప్పి విసిగొచ్చినవి ఉన్నాయి వదలలేదు కానీ నన్ను అంటే ఇప్పుడున్న ఆలయం తీసుకుంటే ఇక్కడ భక్తులు కొంతమంది నన్ను కోపంగా చూస్తూ ఉంటారు ఎందుకంటే ఈ గురువు గారికి కోపం ఎక్కువ అనుకుంటారు రీజన్ ఏంటి అంటే నేను ఉన్నదన్నట్టు మా అమ్మే చెప్తాను ఇప్పటికే మన ధర్మం పరిస్థితి ఏంటో తెలియదు దాన్ని కాపాడుకోవడానికి అర్చక స్వామి అనేవారు స్వామి యొక్క సేవలో ఉంటూ ఇంకా మిగిలినవి ఇటువంటి కార్యక్రమాలు ఒక భక్తుల్ని ఒక నిర్దేశమైన మార్గంలో నడిపించగలగాలి అది నేను గట్టిగా ఖండించడం చెప్పడమే ఏమీ లేదమ్మా ఇప్పుడు ఆలయానికి ఒక అబ్బాయి షార్ట్ వేసుకుని వస్తాడు అది ఎంత మహాదోషం అది షార్ట్ వేసుకుని రాకూడదు ఖచ్చితంగా అటువంటి పూర్ణంగా మనం కట్టుకుంటే పంచో లేదంటే లుంగీలాగో ఓ వస్త్రం కట్టుకున్న తప్పపోతే ఫ్యాంట్ వేసుకో రావచ్చు మరీ షార్ట్లు వేసుకుని బాక్సర్లు వేసుకుని రావడం ఏంటమ్మా నేను చూశాను ఇదే ఆలయంలో అంటే ఉదాహరణకు చెప్తున్నా ఆడవారైతే జుట్టు వేరబోసుకుని వస్తారు ప్రతి ఒక్క ఆ అమ్మాయికి వాళ్ళందరికీ నేను చెప్తాను చెప్తూనే ఉంటాను ఖచ్చితంగా జుట్టు విరబోసుకుని రాకూడదు మూడేసుకునే ఖచ్చితంగా రావాలి అంతేకాకుండా ఎటువంటి కొంచెం ఇబ్బందికరమైన దుస్తులతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ఖండించే చెప్తాను నా బాధ ఏం లేదండి మనం ఇప్పుడు మీరు అన్నట్టు ఆలయంకి ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా వెళ్ళి మనం అక్కడ స్వామి స్వామివారి మీద మనసు లగ్నం చేస్తే ముందు కోరికలు తీరడం పక్కన పెట్టండి మనిషికి కావాల్సింది మనశ్శాంతి లభిస్తుంది అంతేకాకుండా ఒక కొబ్బరికాయ కొడతారు ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది పాడయ్యిందా లేదా బాగుందా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి కదా ఇప్పుడున్న పరిస్థితి ఏంటో అండి కొబ్బరికాయ కొడితే అందులోంచి నీళ్ళు వచ్చిన తర్వాత తీసుకొచ్చి పళ్ళల్లో పెట్టేస్తా అయిపోయింది అక్కడ దీపారాధన చేస్తారు దీపారాధన చేసిన తర్వాత జిడ్డు చేతులతో తీసుకొచ్చి ఇస్తారు ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత దానికి ఇంకా నైవేద్యానికి కూడా ఎవరు నేను నైవేద్యం కూడా పెట్టలే దానికి ముందు కుంకుమ బొట్లు పెట్టేస్తారు కుంకుమ బొట్లు ఏ విధంగా పెడతారు అసలు కొబ్బరికాయ పెట్టకూడదు ఇప్పుడు నేను నేను కొబ్బరి పచ్చడి చేసుకోవాలనుకున్నానండి సరే నేను స్వామివారి మీద భక్తి కలిగిన వ్యక్తిని కాబట్టి అంటే నా గురించి ఉదాహరణ చెప్పుకోవాలి కాదు చెప్తున్నాను కానీ నేను ఇలా అని అనట్లేదు ఆయనకి ఒకసారి నైవేద్యం పెట్టేసి నేను కొబ్బరి పచ్చడి చేసుకుని తింటాను దోషం లేదు అందులో కానీ ఆయనకి నేను కుంకుమ బొట్టు పెట్టి పెడితే తింటానండి కుంకుమన్న ముక్క అలా కాదు అది పూర్వం ఏంటంటే ఆ కుంకుమ ఇంటికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనూ కొంచెం దాని మీద పెట్టుకుని బొట్టు పెట్టుకుని అందరికి ఇంటికి గుడికి రాని వాళ్ళకి తీసుకెళ్లే ఇప్పుడు అలా కాకుండా పక్కన ఫోన్లు కవర్లు కాగితాలు ఉన్నాయి కదా దాన్ని ఎందుకు పాటు చేయడం పోనీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా ముందే బొట్లు పెట్టి స్వామికి ఎలా ఇస్తారు ఎన్ని అంటే జరుగుతున్నాం చాలా నేను మీరు అన్నట్టు అచ్చక స్వామిగా ఉన్నాను కాబట్టి ప్రతి నిత్యం నేను చూస్తూనే ఉన్నాను ఓకే యాపిల్ పండించారు స్వామికి ఆ కాశ్మీర ఫలం అంటారు దాన్ని ఆ ఫలాన్ని తీసుకొచ్చి ఇచ్చారు దాని మీద స్టిక్కర్ కూడా తీరు స్టిక్కర్ కూడా తీరు స్టిక్కర్ కూడా తీయకుండా ఫలాన్ని తీసుకొచ్చి స్వామి వారికి ఇచ్చేస్తే అదే నువ్వు తీసుకున్నప్పుడు ఏం చేస్తావు శుభ్రంగా తీసుకుని కడుక్కుని తింటావు అయితే ఇప్పుడు భగవంతుడికి సమర్పించే పనులన్నీ మనం కడిగి పెట్టాలా అండి ఖచ్చితంగా అమ్మా ఆ ఫలాన్ని బట్టి ఉంటుంది ఖచ్చితంగా ఏ ఫలమైనా సరే అమ్మా శుద్ధిగా ఇవ్వాలి అంటారు కొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంపర పనస పండు ఉంది మా నైవేద్యంకి ఇస్తాం లేదా పనస పండు నైవేద్యంకి ఇచ్చారు అనుకోండి నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కడిగి పెట్టవలసిన అవసరం ఉండదు దాన్ని శుభ్రంగా నీళ్లు జల్లి శుద్ధి చేసి వారికి పెట్టచ్చు ఒకవేళ భక్తులు కడిగిచ్చినా మళ్ళీ మేము అచ్చక స్వామిలో నీళ్లు జల్లుతాం కానీ నేను అనేది ఏంటంటే ఇచ్చే పండు ఎలా ఉందో చూసుకోండి అంటే అంతకుమించి ఇంకేం కాదు అరటి పండు ఒకవేళ మనం స్వామివారికి ఇస్తే కనుక నైవేద్యానికి బయట రెడీగా ఉంటాయి రూపాయికి ఒక పండు చెప్పిన అవి కొంటాం అదే నేను తినాలనుకుంటే నేను చక్కెరేళ్ళే అరటి పండ్లు కొనుక్కుని తింటాను అది ఎంతవరకు సమంజసం అంతేనా కాదండి అంటే ఆలయంకొచ్చి మనం తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేసిన నేను బాగా బాధపడిన విషయం చెప్పి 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 విసుగొచ్చిన విషయం ఏంటంటే పుష్పాలు ఇస్తారు స్వామికి పువ్వులు ముందు అక్కడికి వెళ్ళి దే గరుడాల వారి దగ్గర దీపారాధన చేసేసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ పువ్వులు పాడి చేసేస్తారండి మొదట మొత్తం నూనె జిడ్డు చేసేస్తారు పువ్వులన్నీ దాన్ని తీసుకొచ్చి స్వామికి ఇస్తారు నేను ఇలా పట్టుకోగానే నాకు జిడ్డు అంటుకున్న విషయం పక్కన పెట్టండి ఆ జిడ్డు కలిగిన పువ్వే నేనే మీకు ఇస్తాను మీరు జిడ్డుగా ఉందని ఏం చేస్తారు పక్కన పెడేస్తారు తప్ప తీసుకుని మీరు తలలో పెట్టుకుంటారా పెట్టుకో అంటే మనకైతే ఒకటి స్వామికి అయితే ఒకట ఎన్ని పువ్వులు ఇస్తారండి మళ్ళీ ఆ పువ్వులన్నీ ఒకదానికి రెక్క ఉండదు ఒకదానికి కాడు ఉండదు ఒకటి పసుపు కుంకం ఆ తర్వాత జిడ్డుతో ఉంటుంది నా బాధ ఏంటంటే నేను మొత్తుకుని మొత్తుకుని చెప్పేది పెద్దలు చెప్పిన విషయం ఏంటంటేనండి పాడైపోయిన పుష్పాలు అసలు సమంగా లేని పుష్పాలు ఇస్తే స్వామి పూజకి రెండు దోషాలు జరుగుతాయి ఒకటి ఒకటి అర్చకుడు అర్చకుడికి చిన్న దోష ఫలితం వస్తుంది పూజ చేస్తే రెండోది అవతల ఇచ్చిన వారికి ఉండదున్నట్టు చెప్తున్నాను కాళ్ళు లేకుండా ఉన్న పిల్లలు అంటే అందవైకల్యతో ఉన్న పిల్లలు ఏదో ఒక ఇబ్బందితో ఉన్న పిల్లలు ఇలాంటివి అందుకనే స్వామికి ఇచ్చినప్పుడు తస్మాత్ జాగ్రత్త అంటారు పెద్దలు మిమ్మల్ని ఏం అడగలేదు ఆయన మీరు గుడికి వచ్చారు సంతోషం చూసాడు ఆయన మీరు ఆయన చూడడం కాదు ఆయన మనల్ని చూస్తాడు సంతోషం ఒక్క పువ్వు అండి నా దగ్గర భక్తులు ఉన్నారు ఇక్కడ స్వామివారి భక్తులు ఒక పువ్వే మళ్ళీ అది కవర్ లో పెడితే రెక్క ఎక్కడ పాడవుతుందా అని జాగ్రత్తగా తెచ్చిస్తారు ఒకళ్ళు ఉన్నారు ఒకే మారేడు దళం ఎంతే ఉంటుంది స్వామికి బెల్వదళార్చన ప్రియాయల మహా అనే నామం మరి తీసుకొచ్చి ఒకే మారేడు దళం చిన్నది అది చూస్తేనండి ముద్దొచ్చేస్తుంది మనకే అంత అందంగా ఉంటుంది తీసుకొచ్చి స్వామి వారికి పెట్టండి అంట నాకు ఎంత నేనే ఆయన సంగతి సరే నేను సంతోషపడిపోతాను ఎందుకంటే ఎంత భక్తిగా ఇచ్చింది రేపు జాగ్రత్తగా అపరూపంగా తీసుకొచ్చా చెప్పేసి అనుకుంటాం పారిజాత పుష్పాలు ఉంటాయి ఒకళ్ళు ఇద్దరున్నారు అంటే అది ఉంటే ఇది ఉంటుంది అన్నట్టు పారిజాత పుష్పాలు ఎంత సున్నితం అవునండి అది కింద పడింది తీస్తేనే పాడైపోతాయి అటువంటి పారిజాత పుష్పం ఒక్క రేక మీద డాగు లేకుండా తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మీకు కావాల్సిన శ్రద్ధ నేను ఇంతకు ముందు చెప్పింది ఒక కోవ ఇప్పుడు చెప్పేది ఒక కోవ అంతే కదండి మీరందరికీ కావాల్సిన శ్రద్ధ అప్పుడు ఒక పువ్వు ఒక పుష్పం పుష్పమో తోయమో ఒక ఫలమో అన్నట్టు ఒకటే తీసుకొచ్చిస్తే చాలండి ఖచ్చితంగా స్వామి అదే స్వీకరిస్తారు కానీ ఆలయంలో ప్రతి చోట జరిగే పప్పులు ఇవే అర్చక స్వాములు అందరూ కూడా చెప్తూనే ఉంటారండి ఎక్కడా కూడా మాట వినేది లేదు అయిపోయి రెక్కలు ఊడిపోయిన పువ్వులు కొబ్బరికాయ విషయంలో చెప్పాను పళ్ళ విషయంలో చెప్తున్నాను ఇవన్నీ ఉంటే ఎక్కడ భక్తి శ్రద్ధలు పెరిగిపోయి ఏ కోరికలు తీరిపోతాయండి అంటే ముందు మనలో భక్తి అనేది ఉంటే తర్వాత మనకు మనం స్వామివారి మీద మన మనసు లగ్నం చేయగలిగితే తర్వాత ఆయన చూస్తాడు ముందు మన దగ్గర ఏముంది మనం చూపించడానికి మనసులో ఉన్నటువంటి భక్తి అనే కల కలవు పువ్వు ఏదైతే ఉంటుందో ఆ పువ్వు తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర లోటస్ స్వీట్ అంటూ ఉంటారు ఏమిటండి అది అంటే మన మనసులో ఉన్న భక్తి అనే పువ్వుని కమల పువ్వును తీసుకెళ్ళి స్వామి దగ్గర అర్పిస్తే అదే ఆయనకి కావాలి ఎన్నిసార్లు వచ్చేసి ఎనిమిది ప్రదక్షిణాలు చేసేస్తాను పరిగెడుతూ పరిగెడుతూ ఎందుకండి ప్రదక్షిణాలు చేయడం ఈ ప్రదక్షిణలు చేసే విధానం కూడా నామస్మరణ లేకుండానే మీరు అన్నట్టుగా పరిగెత్తుతూ హడావిడిగా హడావిడిగా తిరిగి వాళ్ళ పని అయిపోయింది వేరే పని ఉంది అని హడావిడిగా వెళ్ళిపోతారు కొంతమంది అదే పనిగా అతి భక్తి ప్రదర్శిస్తున్నారేమో అనిపిస్తుంది ఆ ప్రదక్షిణలు చేసే విధానంలో కూడా ఎలా ఉండాలండి అసలు ప్రదక్షిణం అంటే ప్ర అని ధి నాలుగు ప్ర అంటే మనం చేసే ప్రతి అడుగుకి మన కర్మలు నశించిపోతూ ఉంటాయి అలాగా పాప క్షయం ఏదైతే ఉంటుందో ఆ క్షయం అంటే పాపాలన్నీ క్షయం అయిపోతాయి ఆ తర్వాత ప్రదక్షిణం వల్ల అతల్లో మోక్షాన్ని పొందుతాం ఈ ప్రదక్షిణ అనేది చేస్తూ ఉండడం వల్ల దానికి చాలా అర్థం ఉంది మనం అడుగులో అడుగేసుకుంటూ నెమ్మదిగా చేయాల్సిన పని లేదు ఆ ఆచితూచి అడుగేయాల ప్రదక్షిణ అనేది ఫాస్ట్ గా పరిగెత్తిస్తే ఉపయోగం ఏముంది చెప్పండి అంటే చేసేరని పేరుకి తప్ప ఉపయోగం లేదు అది కైంకర్యం కింద రాదు ప్రదక్షిణం అనేది నెమ్మదిగా చేసుకోవాలి భగవన్ నామ స్మరణతోనే ఉండాలి మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ప్రదక్షిణం చేస్తే పట్టి నీకు సమయం అయిపోతున్నాదా ఇంకా పది నిమిషాలే సమయం ఉందా దానికి తగ్గట్టు చేసుకోండి పది నిమిషాలే సమయం ఉన్నప్పుడు విష్ణు సహస్రనామం చదివేయాలి కనీసం విష్ణు సహస్రనామంకి ఒక ప్రశాంతంగా చేసుకోవాలంటే ఇరవై ఎనిమిది నిమిషాలు పట్టు ఏ నీకు పది నిమిషాలు పావు ముందు వచ్చి కంగారు పడిపోయి నేను చదివేస్తానంటే నెమ్మదిగారు ఆ పది నిమిషాలు స్తోత్రం తీసుకుని ప్రశాంతంగా చదువుకోవాలి ఇప్పుడు నాకు ఆలయానికి వెళ్ళాలి ప్రతిరోజు ఆలయం దగ్గరలోనే ఉంది కాబట్టి అని ఉంది కానీ నాకు అంత సమయం కుదరట్లేదు నేను వెళ్ళి ప్రదక్షిణ చేయడము కొబ్బరికాయ కొట్టడము ఇదంతా నా వల్ల కాదు నేను వెళ్తా ఒక ఐదు నిమిషాలు భగవంతుని చూస్తూ కూర్చుంటా వచ్చేస్తా ప్రసాదాలు తీసుకొని అలా వెళ్ళొచ్చు అంటారా సంతోషంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆయన ప్రదక్షిణాలు చేయమన్నాడా కొబ్బరికాయ కొట్టమన్నాడా పూజ చేయమన్నాడా మీరు ఏదైతే ఇప్పుడు అన్నారో అదే చాలండి చాలా మంచి ప్రశ్న వేశారు మీరు ఏమి చేయక్కర్లేదు వెళ్ళండి కాసేపు అని చూడండి ఆయన ముఖారు విందని చూడండి శివాలయ అభిషేకం జరుగుతూ ఉంటుంది చూడండి ఒక పక్కన కూర్చుని ఎవరికట్టు లేకుండా తీర్థం తీసుకోండి స్వామివారి పాదుకులు తీసుకోండి ఆ తీర్థము మనకి మంచి బుద్ధిని ఇచ్చేస్తుంది మీరు ఈ కూర్చున్న ఐదు నిమిషాలు ఏ ఆలయ ప్రతిష్ట అయినా కూడా కింద రాగి యంత్రాలకి పెట్టి దాని మీద కొన్ని లక్షల సార్లు మూలమంత్రాన్ని మంత్రాన్ని జపం చేసిన జలాన్ని విడిచిపెట్టి దాని స్వామివారి కింద ఉంచితే ఎలక్ట్రో మాగ్నెటిక్ వేవ్స్ అనేవి ప్రొడ్యూస్ అవ్వి మనం ప్రదక్షిణం చేస్తున్నప్పుడు అవన్నీ మన శరీరానికి పట్టి మనం కూర్చుని ఉన్నప్పుడు కూడా మంచి ఆలోచనలు ఇచ్చి ఒక మంచి మార్గాన్ని ఒక కష్టంతో నేను వచ్చానండి ఆలయంకి తదేక దృష్టితో మీరు భక్తి శ్రద్ధలతో స్వామిని చూసి కొంచెం మానసికంగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటే స్వామి నామాన్ని స్వామి రూపాన్ని మీకు ఏదైతే కష్టం ఉందో తలగిపోయే మార్గాన్ని మీరు తీసుకుని గుడి మెట్లు దిగుతారండి ఖచ్చితంగా నేను చెప్తాను అంటే అంత శక్తి ఏ ఆలయంలోనైనా ఉంటుంది ఇందులోనూ కూడా మళ్ళీ చాలా రకరకాల ప్రతిష్టలు ఉంటాయి అంటే మీకు స్వయంభు ఉంటుంది అంటే స్వామివారు అంతటి స్వామివారు వెలసి ఉదాహరణకి తిరుమల తిరుపతి శాఖ శ్రీశైలం తర్వాత దేవతా ప్రతిష్ట ఉంటుంది అంటే దేవతలే ప్రతిష్ఠించిన చూడండి చాలా ఆలయాల్లో ఇదిగోండి ఇక్కడ భీముడు శ్రీశైలంలో చూశారు అనుకోండి పంచ పాండవులు ప్రతిష్ఠించారు అని చెప్పుకుంటుంది అలాగా దేవత ప్రతిష్ఠించిన మూర్తులుంటాయి తర్వాత ఋషి ప్రతిష్ఠ అంటే ఋషులు ప్రతిష్ఠించిన మూర్తి తర్వాత రాక్షసులు కూడా ప్రతిష్ఠించారండి చాలా చాలా చోట్ల ఉన్నాయి రాక్షసు ప్రతిష్ఠించిన శివలింగాలు స్వామూర్తులు ఉంటాయి అలాంటివి మనకు తెలిసిన ఫేమస్ క్షేత్రాలు రాజమహేంద్రవరంలో ఉంది ఆ తర్వాత మానవులు ప్రతిష్ఠించినవే ఇప్పుడు మనం చేసుకుంటాం ఎందుకు ఈ వర్గాలు ఎందుకు డివైడ్ చేస్తున్నాం అంటే స్వయంభు లింగము స్వయంభు ఆలయం తిరుమల తిరుపతి దగ్గరికి వెళ్ళి ఒకసారి గోవింద అంటే కొన్ని కోట్ల కోట్ల రెట్ల సార్లు అన్న ఫలితం వస్తుంది అది దేవతా ప్రతిష్ట దగ్గరికి వెళ్ళారు అక్కడికి వెళ్తే మనం ఒకసారి గోవింద అంటే ఒక కోటి సార్లు అన్న ఫలితం వస్తుంది తర్వాత ఋషి ప్రతిష్ఠ దగ్గరికి వెళ్తే కొన్ని లక్షల ఫలితం వస్తుంది అదే రాక్షస ప్రతిష్ట దగ్గరికి వెళ్తే ఒక లక్ష సార్లు అన్న ఫలితం వస్తుంది మనం ఆఖరి మానవ ప్రతిష్ఠ దగ్గరికి వెళ్ళి మనం ఓం నమస్తే బాయ్ అన్నాం అనుకోండి ఒకసారి అన్న ఫలితం వస్తుంది ఎందుకు చెప్తున్నానంటారా ఇప్పటికీ మానవ ప్రతిష్ఠ ప్రతిష్ఠిత మూర్తులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళితే మళ్ళీ వేల లక్షల మళ్ళీ వస్తుంది ఏది ఫలితం ఏ విధంగా అంటారా మన చేతుల్లోనే ఉంది స్వామివారికి ఇవ్వాల్సిన శక్తి మనం ఈ నియమ నిబంధనలు అన్ని పాటిస్తే ఎంత క్రమశిక్షణగా క్రమబద్ధంగా ఉండి స్వామివారికి సేవలు నిత్యం చేసుకుంటూ వచ్చిన భక్తులందరూ సంతోషంగా ఈ విధంగా ఉంటే ఆయనలో శక్తిని మనం ప్రతి ఒక్కళ్ళు మనం వచ్చి చేసే స్తోత్రాల యొక్క శక్తి అంతా ఆయనకి వస్తుంది అప్పుడు నేను అని ఈ గుళ్ళో ఒకసారి అన్నప్పుడు ఫస్ట్ లో ప్రతిష్ట అయినప్పుడు ఒకసారి ఫలితం వస్తే కొన్ని సంవత్సరాలు కొట్టే కొద్దీ కొన్ని వేల సార్లు శక్తి వస్తుంది మన మానవ ప్రతిష్ట మూర్తులు ఏవైతే ఉన్నాయో మనకి మనం స్వామిని శక్తి పెంపొందింప చేయగలగాలి అవన్నీ చెయ్యాలంటే ఖచ్చితంగా ఎలాగ నిబంధనలు తప్పులు ఉండాలి నిజంగా అర్థం అవుతోంది మీరు చెప్తుంటేనే ఆ చూస్తూ ఉంటారు పురోహితులు ఆలయాలకి వెళ్ళినప్పుడు గాని కొంతమంది చూసి చూడనట్టుగా ఉంటారు కొంతమంది చెబుతారు చెబితే వినే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఏంటి ఎప్పుడు ఇలా కోపగించుకుంటారు ఏం పని పాట లేదా అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు కానీ ఈ వీడియో రూపంలో అందరికి ఒక మంచి మెసేజ్ వెళ్తుందని నా ఛానల్ లో చెప్తాను మంది అంతే అంతే అంత దూరం నుంచి వచ్చినందుకు నేను మంది అంతే ధన్యవాదాలు అండి మొన్నారేణమ్మా చాలా సంతోషం